కానీ ఒకవేళ ఆయన పిల్లలకి ఇవ్వదలుచుకుంటే will already రాసేసాడని చెప్తున్నారు. విల్లులో ఉందా లేదా అనే విషయం మనకు తెలియదు. కానీ కొడుకులకు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అదే దామాషాలో కూతురుకు కూడా ఇవ్వాల్సి వస్తుంది చట్ట ప్రకారం. అందుకని ఆవిడ కొంత సేఫ్ జోన్లో ఉంది.
ఓకే.
ఆల్రెడీ ఆవిడకి సెటిల్ చేశాననే మాట వాడాడు ఆయన. ఫిలిం నగర్ ఇల్లు Manchu lakshmiకి ఇచ్చేశాడు అని ఒక మాట ప్రచారంలో ఉంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళాడు ఆయన, ఇక్కడ బేకెట్ చేసి. అలాగే manchu manoj వివాహానికి సంబంధించి ఒక వివాదం రైజ్ అయినప్పుడు ఈవిడే అతనికి సపోర్ట్ చేసి ఆ పెళ్లి జరగటానికి మోహన్ బాబు గారు రావటానికి తనే అనుసంధానకర్తగా ఉండి తీసుకొచ్చి ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిపారు అనేది కూడా ప్రపంచానికి తెలుసు.
ఓకే.
అయితే ఆవిడ పర్సనల్ ఇంట్రెస్ట్తో ఇంకేమైనా వచ్చే ఉంటే రావేమో, ఈ గొడవలోకి ఎంటర్ అయితే సీరియస్గా అని వేదాంతం చెప్తున్నారు అని మాట్లాడుతున్నారు. కానీ ఆవిడ ఇంకో కోణంలో మంచు మనోజ్కి సందేశం ఇస్తూ కూడా పెట్టుండొచ్చు. ఎందుకంటే నువ్వు చేయవలసిన రప్చర్ చేసేసావు, వాళ్ళు మేము ఇస్తే ఇస్తాము, లేకపోతే ఇది భిక్ష హక్కు కాదు భిక్ష మాత్రమే అనే మాట వాడేశాడు ఆయన.
ఓకే.
సో ఇప్పుడు దాని మీద గొడవ పడటం కన్నా కూడా గొడవ సాధించేది ఉండకపోవచ్చేమో, కొంచెం ఆలోచించు. దీన్ని పబ్లిక్ డిబేట్గా మార్చేసావు ఆల్రెడీ, ఒక ప్రెజర్ బిల్డ్ అయి ఉంది.
ఓకే.
ఇంతకు మించి వెళ్లకుండా ఈ ప్రాతిపదిక మీద నువ్వు చర్చలు జరపడం ద్వారా నీకంటూ ఒక ఐక్య సంఘటన ఏర్పాటు చేసుకుని ఆ ఐక్య సంఘటన ద్వారా వాళ్ళతో నెగోషియేట్ చేసి ఎంత రావాలో అంతా నువ్వు రాబట్టుకోవటానికి ఒక శాంతియుత మార్గాన్ని అనుసరిస్తే బాగుంటుంది.
ఓకే.
ఈ రప్చర్ కొనసాగిస్తే ఆయన మరింతగా బిగుసుకుపోయి ఆల్రెడీ నేను నా ఇష్టం వచ్చిన వాడికి ఇస్తాను, నీకు ఇవ్వచ్చు, you get out అనే మాట అనేసాడు ఆయన. అక్కడ దాకా వెళ్ళొద్దు అని తమ్ముడిని ఒక కూల్ చేసి, అంటే ఎక్కడ పెరగాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలియాలి అని ఒక సినిమా డైలాగ్ ఉన్నట్టు ప్రజెంట్ సిచ్యువేషన్లో నువ్వు ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించు అని గైడ్ చేస్తూ ఆ ట్వీట్లు పెడుతున్నారా అనే యాంగిల్లో కూడా చూడొచ్చు దాన్ని.
ఓకే. ఓకే.
ఆవిడ ఈ గొడవ నుంచి తను సీరియస్గా ఇన్వాల్వ్ కావాలని అనుకోవడం లేదు, ఇది ఫ్యాక్ట్. తద్వారా వచ్చేటువంటి ప్రయోజనం ఉండకపోవచ్చు అనేది కూడా ఆవిడ ఆలోచన.
ఓకే.
ఇలా కాకుండా ఆల్రెడీ జరగాల్సినది ఏదో జరిగిపోయింది, ప్రపంచం అంటే పబ్లిక్ డొమైన్కి మనం విషయాన్ని కమ్యూనికేట్ చేసేసాం, అక్కడ చర్చలు జరుగుతున్నాయి. మోహన్ బాబు గారి గొడవ ఏంటి, తన ఫ్యామిలీ గురించి బయట మాట్లాడు ప్రతి సందర్భంలోనూ మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు అనే ఒక గొడవ ఉంది ఆయనది, ఓ పెయిన్.
అది అప్పటి నుంచి ఉంది. ఏది చిత్రభూమిలో వచ్చినటువంటి కథనం దగ్గర నుంచి ఆ పెయిన్ ఉంది ఆయన.
ఓకే.
అలాగే హెరిటేజ్ నుంచి ఆయన్ని బయటకు పంపించినప్పుడు, అంటే ఆయన సిగ్నేటరీ పవర్ తొలగించినప్పుడు ఆయన పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్కి కూడా మీడియా తగిన ప్రాధాన్యత కల్పించలేదు. ఆ రోజున మీడియా కంట్రోల్డ్ బై చంద్రబాబు కాబట్టి నా వార్త ప్రముఖంగా రాలేదనే గొడవ ఉంది ఆయన. ఇలా ఆయన వైపు నుంచి ఏమున్నప్పటికీ ప్రపంచం ఆయన్ని ఒక ధోరణిలో చూస్తోంది. ఇలాంటి రెండోది కంట్రోల్డ్ బై Manchu Vishnu అనేది కూడా ఇప్పుడు ప్రముఖంగా ప్రపంచానికి అర్థమైంది. ఎలా అర్థమైంది? ఆయన మీడియాతో మాట్లాడుతూ నేనుంటే ఆయన అలాంటి ఆడియో బయటకు వదిలేవాడు కాదు అన్నాడు.
ఓకే.
ఆ ఆడియో బయటకు రిలీజ్ చేయటం అనేది తప్పు చేశాడు నా తండ్రి, కాకపోతే చేసింది నా తండ్రి కాబట్టి నేను దాన్ని డిస్ప్యూట్ చేయను అని చాలా లౌకికంగా మాట్లాడాడు విష్ణు. అలాగే మా ఫ్యామిలీ రిలేషన్స్కి సంబంధించి అది స్ట్రెయిన్ అయ్యా లేదా అనే విషయం గురించి కూడా నేను మాట్లాడిన మీరు అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పను అని చెప్పాడు.
ఓకే.
చెప్పి ఎవరింట్లో జరగవండి ఇవి అన్నాడు. మీ ఇంట్లో జరిగిన విషయాలు మీరు రోడ్డు మీద పెట్టుకుంటున్నారా? ఇలా పెట్టడం నాకు ఇష్టం లేదు, అలాగే మా తండ్రి గారికి కూడా ఇష్టం లేదు, కానీ నేను రావటం డిలే అవడంతో ఈలోపు ఆయన ప్రపంచం దృష్టిలో విషయాన్ని పెట్టేశాడు, నేనుంటే అది జరుగుండేది కాదు అనేది ఆయన నిన్న ప్రెస్ మీట్లో ఎస్టాబ్లిష్ చేసిన ఫ్యాక్ట్.
ఓకే.
తద్వారా Mohan Babu controlled by Vishnu అని ఏ ఎలిగేషన్ అయితే మనోజ్ చేస్తున్నాడో దానిలో ఫ్యాక్ట్ ఉంది అనేది ప్రపంచం దాని నుంచి అర్థం చేసుకుంది విష్ణు ప్రెస్ మీట్ నుంచి.
ఓకే.
ఇన్ని గందరగోళాల మధ్య కొంచెం తగ్గి నెమ్మదిగా మోహన్ బాబుని కంట్రోల్లోకి తీసుకుని, లేదు మోహన్ బాబుకి ఆల్టర్నేటివ్ ఏమిటి అనేది చెప్పి ఈ డిస్ప్యూట్కి కారణాలు ఏమిటో నెమ్మదిగా అర్థం చేయించి ఆయన నుంచి ఏ లాభం పొందాలని ఎప్పుడు అనుకుంటున్నావో ఆ లాభం పొందు, అంతే తప్ప ఇప్పుడు క్రూడ్గా వెళ్ళటం వలన అవతల వాళ్ళు మరింత ప్లాన్డ్గా నిన్ను దూరం గెంటుతారు.
ఓకే.
అందుకని ఇప్పుడు నువ్వు ఇమీడియట్గా పూర్తి శాంతి మార్గంలోకి వెళ్ళిపో, టైం ఇవ్వు, నెమ్మదిగా నెగోషియేట్ చేయి. ఎవరితో? ఈ జరిగిన వ్యవహారంలో నీకు అన్యాయం జరిగింది అనే విషయం ఎవరైతే ప్రాపర్టీ ఇవ్వనన్నాడో ఆ వ్యక్తికి అర్థం చేయించే ప్రయత్నం చేయి, అలా సాల్వ్ చేసుకో తప్ప దీన్ని డిస్ప్యూట్ చేయడం వల్ల నీకు పూర్తి లాభం జరగకపోవచ్చు, నీది ఆత్మగౌరవ పోరాటమే అయినప్పటికీ అనేది ఆవిడ ఇండికేట్ చేస్తోంది ఇతను మంచు మనోజ్కి.
ఓకే. ఓకే.
తద్వారా ఆవిడ కూడా ఎస్టాబ్లిష్ చేయదలుచుకున్న ఫ్యాక్ట్ ఏంటంటే our father is not our control.